పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం తలార్లపల్లి గ్రామంలో జరిగిన Rythanna Meekosam కార్యక్రమంలో ప్రభుత్వ chief whip వినుకొండ MLA GV Anjaneyulu పాల్గొన్నారు. రైతును రాజుగా చూడడమే సీఎం చంద్రబాబు లక్ష్యమని అన్నారు. రైతు ఆదాయం రెట్టింపు చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. వైసీపీ హయాంలో రైతులపై దగా, దోపిడీ జరిగిందని విమర్శించారు.
మనం రేట్ కొద్దిగా ఎక్కువ సార్, 100 150. అందుకని సంగం డైరీ వాళ్ళు చేశారు, తక్కువ కవరేజ్ సార్. అన్ని డైరీ వాళ్ళకి పాలు పోస్తారు. రైతులు అనే వాళ్ళు ఎక్కడ మీటింగ్లో ఇప్పుడు Rythanna Meekosam పశు నష్టపరిహారం పోయిన ప్రభుత్వంలో 307 మండలంలో చనిపోతే 45 ఏళ్ళు మాత్రం ప్రభుత్వం ఇస్తున్నాం. మిగతా అన్నింటికి 160, 150 మంది మనం పశు నష్టపరిహారం సుమారుగా 40.
ఎన్ని ఎకరాల పొలం ఉంది? పేరేంటమ్మా?
మీసాల ఆదినారాయణ సార్.
మీసాల ఆదినారాయణ. ఎన్ని ఎకరాల పొలం ఉంది?
4 ఎకరాలు సార్.
4. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయి సార్.
ఓ, ఏం చదువుతున్నారు?
ఆమె ఎంత చదువుతుంది సార్? ఒక fifth class.
Very good. ఇద్దరిని ఇంజనీరింగ్, డాక్టర్, వాళ్ళు ఏం కావాలో చదివించాలి. నువ్వు చదివించాలంటే నీ సంపాదన పెంచాలా, నీ ఆదాయం పెంచాలా. 4 ఎకరాలు ఏం వేస్తున్నావు?
మిర్చి అనుకోవాలి.
మిర్చి, పొగాకు.
బురకేసి సార్ బాగా.
గేదెలు ఎన్ని ఉన్నాయి?
4 ఉన్నాయి. 4 ఉన్నాయి సార్.
ఓకే, ఈ నాలుగు గేదెల్ని 15 గేదెలు చేయాలి. కొంత నీకు మేత పెట్టుకోవడానికి ప్రతి సంవత్సరం 30,000, 32,000 ఇప్పిస్తా.
32,000 దాకా గడ్డి పెట్టుకో, ఒక అర ఎకరం పెట్టుకుంటే 32,000 ఇస్తాం ప్రభుత్వం పూర్తిగా.
32,000, 32,000 ప్రతి సంవత్సరం ఇప్పిస్తా. నువ్వు గడ్డి పెంచుకోవచ్చు చక్కగా.
షెడ్ ఏమైనా వేసుకున్నామా?
షెడ్ కావాలంటే షెడ్ ఇప్పించచ్చు నువ్వు 10 గేదెలు కొన్నాక. దానివల్ల నీకు సంవత్సరానికి 5-6 లక్షల ఆదాయం వస్తుంది. 6 లక్షల ఆదాయం వస్తుంది. దానివల్ల నీకు పెరుగుతుంది ఆదాయం. ఆదాయం పెరిగితే పిల్లల్ని బ్రహ్మాండంగా చదివించుకోవచ్చు. అలా
అలానే సార్, ఈ పిఎం కిసాన్ కింద లోన్లు కూడా ఇస్తారా నీకు? 1.5 లక్ష దాకా పశువులు ఉన్న వాళ్ళకి.
15 గేదెలు చేసి సబ్జెక్ట్లో పోనీయండి. మీరు ఏ పంటలు వేస్తుంది? ఎన్ని ఎకరాల పొలం ఉంది?
2 ఎకరాలు మేసాల సుబ్బారావు.
పేరేంటి? సుబ్బారావు గారు, మీసాల సుబ్బారావు గారు. ఓకే, 2 ఎకరాల పొలం ఉందా? ఏమి వేస్తున్నా?
పొగాకు మేత పెట్టినాం ఎకరాకు.
పొగాకు వేస్తున్నా. అగ్రిమెంట్ ఉందా? అగ్రిమెంట్ ఉందా? పొగాకు కంపెనీ నుండి బాండ్ ఉందా? అట్లాగే ఎన్ని పశువులు మెయింటైన్ చేస్తున్నావు?
6 ఉన్నాయండి.
మేడం గారు కొంచెం సైడ్ కొట్టండి.
6 ఉన్నాయి.
మేడం గారు
Very good. ఈ 6 మీద సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది? 2 లక్షలు. వెరీ గుడ్, అభినందనలు. ఈ 6ని 12 చేయి. అవసరమైతే ఇంకో 25 సెంట్లో అందులో ఒక ఎకరం మేత పెట్టు.
ముందుకు వెళ్ళబాకు. ఓకే రైట్.
ఇంకా అవసరమైతే 10 గేదెలు కొనుక్కరా, ఎకరం మేత పెట్టు బ్రహ్మాండంగా, నీకు ఆదాయం డబల్ అవుద్ది.
కనిపిస్తుందా సార్?
గ్రాస్ జరుగు పాయింట్ ముందు జరుగు.
గడ్డి పెట్టుకున్నాను.
గడ్డి పెట్టుకోవడానికి, పెంచుకోవడానికి ప్రభుత్వం నుండి సహాయం వస్తుంది. ఎంత ఇస్తున్నారు ఎన్ఆర్జీఎస్ నుండి?
అంటే ఇచ్చిన ఒక అర ఎకరం లోపే.
ఆయన ఒక ఎకరం పెంచిండు. అండగా ఉంటుంది. మీ ఆదాయం పెంచడమే, ప్రతి రైతు కుటుంబం ఆదాయం పెంచడమే లక్ష్యం. నువ్వు గేదెలు 10 గేదెలు పెంచుకో, నీకు ఆదాయం అందుందా ఇంకా 5 లక్షలు పెరిగిద్ది సంవత్సరానికి. తమ్ముడు ఎన్ని ఎకరాలు వేసావు?
2 ఎకరాలు.
2 ఎకరాలు వేసావు. పోయిన సంవత్సరం ప్రతి సంవత్సరం ఇందులో మిర్చి వేస్తుంటావా? మధ్యలో పంట మార్పిడి ఏమి ఉండదా?
దీంట్లో మారుస్తుంది సార్. పొగ తోట, కంది,
ఆహా, వస్తుంటావు. ఇప్పుడు వేరు పురుగు రాకుండా సైంటిస్ట్ గారు చెప్పినట్టు ముందే దుక్కిలోనే మంచి మంచి వేరే ఏం చేసి ఏం చేయాలి, ఏ వేరే వేస్తే బాగుంటుందో దుక్కిలోనే వేసేయి, వేరు పురుగు రాకుండా.
ట్రైకోడర్మా.
ట్రైకోడర్మా అదే, అప్పుడు వేరు పురుగు రాకుండా ఉంటుంది.
అది మామూలుగా మొన్న వాన పడుతుంది సార్, ఆ వానకి అలా పోయింది.
సార్ మనకి ఇప్పుడు
అంతకుముందు నిలబడి
వానకి ఏంటంటే సార్ కొంచెం నీళ్ళు అక్కడక్కడ నిలబడేవి, అవి ఇందాక ఎండిపోయినాయి సార్ అవి. దాని తర్వాత మళ్ళీ మెజర్మెంట్స్ చేసి ఇది వేసుకున్నాం సార్. ఇది వచ్చేసరికి సార్ మనకి తలమాడు తెగులు అంటాం సార్. ఇది ఇప్పుడు డిసెంబర్లో మనకి స్టార్ట్ అవుతుంది సార్. మనకి మంచు ఉంటుంది కదా సార్ పొద్దున్నే, ఈ మంచుకి ఇది వస్తుంది సార్ కొద్దిగా. దీనికి కూడా మనము ఇది ప్రాప్ కంట్రోల్ టిల్ట్ అనే మందు ఉంటుంది సార్, అది వేసుకుంటే తగ్గుతుంది సార్.
ఆహా, ఇదిగో ముడత వస్తుంది.
ఇది ముడత, ఇది నల్లి ముడత సార్. దానికి
కొట్టావా మందు?
కొట్టి నిన్నే కొట్టి
ఆహా, చేతులు కట్టుకోకు. రైతు ఎట్లా ఉండాలిరా, ధైర్యంగా ఉండాలా. చంద్రబాబు గారి ప్రభుత్వంలో కడుగు వెనక్కుండు, కొంచెం వెనక్కి మూమెంట్ తీసుకో. ఈ 4 ఎకరాల్లో ఎంత సంపాదిస్తావు?
ఎకరానికి 1 లక్ష.
ఎకరానికి 1,00,000. జాగ్రత్త చూసుకో, పంట జాగ్రత్త చూసుకో, టైంకి ఏం మందులు వాడాలి. యూరియా డిఏపీలు ఎక్కువ వాడకు, అది తక్కువ కొంచెం తగ్గించి ఇక్కడ నుండి సేంద్రియ ఎరువులు కూడా వాడు. సేంద్రియ ఎరువులు వాడితే తెగుళ్ళు తక్కువ వస్తాయి.
పశువులు.
పశువుల ఎరువు, ఈ వానపాములు, వర్మీ కంపోస్టు తయారు చేసుకొని వేసుకుంటే బాగా బలం. ఏమండి ఏడి గారు, ఇప్పుడు వినండి, ఇవన్నీ కూడా తయారు చేసుకొని అసలు ఎర్రలు గ్రామాలకి చిన్న చిన్న షెడ్లు వేసుకొని రైతులు తయారు చేసుకునే విధంగా ప్రతి ఊర్లో 2 ఫార్మ్స్ ఉండాలి.
కంపోస్ట్ అది.
మన నియోజకవర్గం మొత్తం కూడా ఆల్ అగ్రికల్చర్ ఆఫీసర్కి, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్కి బాధ్యత అప్పచెప్పండి.
అలాగే.
ప్రతి ఊళ్ళో 2-3 వర్మీ కంపోస్టులు తయారు చేసేవి ఉండాలి. అలాగే కొత్తగా 5% నత్రజని వచ్చేది ఆర్గానిక్ ఎరువు తయారు చేస్తే వచ్చింది. పురుగుల నుండి ఆర్గానిక్ 5% తయారవుతుంది.
అవును.
అలాంటి సీడ్ తీసుకొద్దాం. సీడ్ తీసుకొచ్చేసి మన నియోజకవర్గం నుండి వేరే వాళ్ళు కొనుక్కోవాలి భవిష్యత్తులో. మన రైతులందరికీ ఇంకా అది వాడటం నేర్చితే యూరియా డిఏపీలు తగ్గించి అది వాడుకుంటే వీళ్ళకి ఖర్చు తగ్గిద్ది, ఆదాయం పెరుగుతుంది.
ఎస్. అదే సార్ చెప్పినట్టు చేస్తే నువ్వు పైపాటు మందులు పెద్ద అవసరం ఉండదు, కొట్టే అవసరం ఉండదు.
అవి వాడితే పెట్టుబడి తగ్గిద్ది, ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది నీకు. సరేనా?
ధర మంచిగా వస్తుంది ఇంకా.
ధర మంచిగా వస్తుంది. ఆర్గానిక్ పంటలు కూడా కొంత అసలు ఏ పెస్టిసైడ్ చేయకుండా ఒక అరెకరం దూరంగా చుట్టూరు.
బోరు కూడా ఉంది సార్.
Rythanna Meekosam కార్యక్రమంలో ఈరోజు జిల్లా అధికారి జగారావు గారు, అట్లాగే హార్టికల్చర్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, పశుసంవర్ధక శాఖ అందరు అధికారులు ఈరోజు ఇళ్ళకెళ్ళి రైతుల్ని చైతన్యవంతం చేస్తూ ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి Rythanna Meekosam కార్యక్రమం చేస్తున్నటువంటి అధికారులకి అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం ఒక్కటే, ముఖ్యమంత్రి గారి ఆశయం, చంద్రబాబు గారి ఆశయం, రైతుల తలసరి ఆదాయం రెట్టింపు అవ్వాలి, దేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు ఆదర్శం అవ్వాలి అనేది ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. రైతు ప్రగతే, రైతు ఆర్థిక ప్రగతే రాష్ట్ర ఆర్థిక ప్రగతి, అన్ని రాష్ట్రాల ఆర్థిక ప్రగతి దేశ ఆర్థిక ప్రగతి. అందువలన రైతు ఆర్థిక ప్రగతి సాధిస్తే రాష్ట్రం ఆర్థిక ప్రగతి సాధిస్తుంది. అది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నమ్మిన సిద్ధాంతం. రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి, రైతు బిడ్డ మనకి ముఖ్యమంత్రి కావటం ఈరోజు రాష్ట్ర ప్రజల అదృష్టం. మట్టి వాసన తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి కావటం రాష్ట్ర రైతాంగం చేస్తున్న అదృష్టం. అందుకే ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ 90% సబ్సిడీ ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తున్నాం. అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ప్రతి రైతుకి 20,000 సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తూ ఉంది ప్రభుత్వం. అంటే రైతుకి కొండంత అండగా ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యం. అలాగే హార్టికల్చర్ పంటలు, వరి పంటలు ఇలాంటి వాటి వల్ల ఆదాయం తగ్గిపోయింది. ఈరోజు డిమాండ్ ఆధారిత పంటలు పండించాలి, డిమాండ్ లేని పంటలు పండించకూడదు రైతులు. అంటే హార్టికల్చర్ పంటలు, కూరగాయ తోటలు ఇలాంటివి వేస్తే రైతుల ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఎకరానికి 1 లక్ష 2 లక్షలు ఆదాయం సంపాదించాలి రైతు అనేది ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకోసం పండ్ల తోటలు వేసినటువంటి వాళ్ళని, కూరగాయ పందిళ్ళు వేసిన వాళ్ళకి ఎకరానికి 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉంది ప్రభుత్వం. ఈ అవకాశాన్ని రైతు సోదరులు అందిపుచ్చుకోవాలి. దీనివలన రైతుల తలసరి ఆదాయం పెరుగుతూ ఉంది. అట్లాగే డ్రిప్ ఇరిగేషను, మిర్చి కానీ హార్టికల్చర్ పంటలు కానీ రేట్ 50% పెరుగుతూ ఉంది ఈల్డింగ్.
ఎరువుల ఖర్చు 50% తగ్గుతుంది, ఈల్డింగ్ వచ్చేసి 50% పెరుగుతుంది. దానివల్ల రైతుకి బ్రహ్మాండంగా లాభాలు, ఎకరానికి 1,00,000 రూపాయలు లాభం పెరిగే పరిస్థితి వచ్చింది ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ వాడిన వాళ్ళు. అంటే ఇంకా డ్రిప్ ఇరిగేషన్ వాడని రైతులు ఉన్నారు. వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ వాడి లాభాలు సంపాదిస్తున్న రైతులు చూడాలి. చంద్రబాబు గారు 90% ఈరోజు రైతులకి సబ్సిడీ ఎందుకు ఇస్తున్నారు? డ్రిప్పులు వాడిన వాళ్ళు ఆదాయం ఎక్కువ సంపాదిస్తున్నారు, దిగుబడి ఎక్కువ సాధిస్తున్నారు కాబట్టి. అందుకే ప్రతి రైతు దిగుబడులు పెంచాలని, లాభసాటి వ్యవసాయం చేయాలనేది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకే ఈరోజు 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాం. ఈ అవకాశం ప్రతి రైతు సోదరులు ఉపయోగించుకోవాలనేది మా ఆకాంక్ష. ఈరోజు మైక్రోన్యూట్రియంట్లు ఉచితంగా ఇస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుండి. అంటే దిగుబడులు పెంచాలనేది ప్రభుత్వ ఆశయం. అట్లాగే పశుసంవర్ధక శాఖ పాడి పరిశ్రమను ప్రోత్సహించాలనేది ఈరోజు ప్రభుత్వ లక్ష్యం. అందుకోసం ఈరోజు పాడి పరిశ్రమలో ఆదాయం ఎక్కువ వస్తుంది రైతులకి. అందువలన చిన్న రైతులు కూడా సంవత్సరానికి 4 లక్షలు 5 లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు పాడి పరిశ్రమ మీద. అందువలన ఈరోజు రాష్ట్రం పాడి పరిశ్రమలో దేశంలో నంబర్గా ఉండాలనే లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకే గోకులాలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు ప్రోత్సాహం ఉంది, ముఖ్యమంత్రి గారి సహకారం ఉంది. దానివల్ల గోకులాలు షెడ్లు వేసుకొని చక్కగా మరి ఈ పాడి పరిశ్రమ కూడా పెంచుకుంటా ఉన్నారు. గేదెలు కొత్తగా కొనుక్కుంటున్నారు. దానికి మరి రాయితీలు కూడా అందజేస్తున్నాం. రాష్ట్రంలో పాడి పరిశ్రమ పెంచడం ఒక లక్ష్యం, హార్టికల్చరు ఆదాయాన్ని ఇచ్చే పంటలు పెంచడం లక్ష్యం, రైతే రాజుగా చూడాలనేది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. ఆ విధంగా ముందుకెళ్తున్నాం. మరి నాకు చాలా సంతోషించే విషయం ఏంటంటే